ఎదురై ఎటా? హాయ్ అండి, good morning. Good morning.
Good morning.
Good morning.
Good morning.
Good morning అంటారే. Good morning.
Good evening. Good evening.
Good evening అంటారు.
Good afternoon.
Good afternoon.
అదంతే.
Good afternoon ఏదిరా? Good afternoon ఏంది?
Good afternoon.
Good afternoon. Hi అండి, గుడ్ ఆఫ్టర్నూన్ అందరికీ. సమయం ఇప్పుడే పావుతక్కువ 2 అయింది, అంతేగా? పావుతక్కువ 2 అయింది. మీరు తమ్నేలు చూస్తేనే చికెన్ కూర ఉంది, ఇక్కడ ఏం లేదు, చూసారు కదా. చికెన్ అంటే ఏం జరిగిందంటే ఒక కోడి ఉంది కదా, మన ఈ రెండు కోళ్ళు ఉన్నాయి.
4 కోట్లు 2 చచ్చిపోయినాయి, 3 చచ్చిపోయినాయి.
నాలుగు కోళ్ళు, 2 కోళ్ళు కుక్కలు వేసుకెళ్ళిపోయినాయి. ఒక కోడి ఏమో బలంగా ఉంది, ఇంకో కోడి ఏమో బలహీనంగా పడింది, అదే బలహీన పడింది.
మనం కూడా తీసుకుంది
అందుకని దాన్ని మనమైతే
కోయ.
అయిపోయింది ఆల్రెడీ, అది చూపిస్తా మీకైతే. అది చెయ్యాలంటే వంట చేద్దాం అనుకున్నా, ఆయిగిలు అంటారు కదా, దాన్ని పెట్టామన్నమాట. వంట చేద్దామంటే నూనె లేదు. ఇదిగో మనోడి చేత సన్ఫ్లవర్ అయితే తెప్పించా. ఎవరో తెచ్చింది?
నేను మనోడు.
మనోడేనా? మనోడు తెచ్చాడు వెళ్ళి. ఇక అయితే మరి అన్నం తిని మంచినీళ్ళు తాగాలంటే మంచినీళ్ళు ఉండాలి కాబట్టి మంచినీళ్ళు పైకి లేకురా. ఈయన బర్రెని పోదంటే బాధపడేయాలండి. పట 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 పట. మర్చిపోయా, మన దగ్గర మంచినీళ్ళు పడుకో. ఈ 1:30 దాటిపోయిన సమయంలో మంచినీళ్ళకి వెళ్తున్నాం.
బాయ్, నేను వెళ్ళాలి.
పద. దానికి బయలుదేరాం. వచ్చిన తర్వాత కూర నాకు కుదిరినట్టు వండుతానండి. ఎట్టా వండుతానో నాకు తెలియదు. ప్రయోగం అయితే చేద్దాం.
ఏ ఫ్రై
ఏదైనా చేసినా కానీ ఫస్ట్ ముక్క మిల్కీకి పెడతా, ఏదన్నా అయితే గీతాడికే అయింది. అరే నేను అంత ఘోరంగా కూర వండేవాళ్ళకి కనపడుతున్నా అంటారు మిల్కీ. మనం వండితే ఎట్టుండిద్ది, సిరిగి సేట అయిపోవాలా.
కాదు, బాగుంది.
మర్చిపోయా, వచ్చేటప్పుడు నా పరిస్థితి ఏంది, కాళ్ళకు చెప్పులు లేవు.
అది తీసుకొస్తాను.
ఏమండే ఒరే ఇక్కడే కాలిపోతున్నాయి,
అదిగో వేసుకో.
ఈ బూట్లు వేసుకుంటున్నాను. ఆహా, కెమెరామ్యాన్ మారాడండి.
ఏందన్నా
ఫోకస్ కరు, పైకి లేపు, షూ కరు. ఇప్పుడు ఏం చేయగలం మన ఎండ చెప్పండి. షూ కరో, షూ కరో రాబాయ్.
ఏం చేయలేదు.
కరో అంటే తెలియదు. అది పద. పాదయాత్ర అంటే పాదాల మీద నడిచే యాత్ర రా, ఎండలో నడిచేది కాదు.
ఒకప్పుడు అన్నయ్య, ఒకప్పుడు అన్నయ్య కెమెరామ్యాన్
ఎవరు? అవును, అసలు ఫస్ట్ వీడియోకి మిన్నయ్యారా కెమెరామ్యాన్.
అన్న ఎటు పడితే అటు వెళ్తున్నావు ఏందన్నా?
ఎటు పడితే అటు వెళ్తాడు, ఎటు పడితే అటు చెప్తారు.
నిజంగా అండి ఎంత వేడిగా ఉందంటే, గాలి కొడుతుంది కాబట్టి సరిపోతుంది. చూసారు చెట్లు ఎట్ట వెళ్తున్నాయి గాలికి.
నీడగా నీడ మనకు మంచిది.
ఆ గాలి కానీ లేకపోతే అంతే సంగతులు, అందరం మాడిపోతాం.
ఏమన్నా
అవునరా తిప్పారు భయ్. ఇప్పుడే కామెంట్ ఏమైనా పెడతారు తెలుసా కొంతమంది, నువ్వు నుంచుని మిల్కీ చేత కొట్టిస్తున్నావు అంటారు.
కొడతాం అలవాటేగా.
<laughs> చూడండి మా క్రీడా ప్రాంగణం. ఎప్పుడో చాలా క్రితం ఆడా ఇక్కడ, పెళ్ళా నాకెళ్ళండి. ఇంకా అప్పటి నుంచి మనల్ని ఎవరు పిలిచింది లేదు, మనం ఆడింది లేదు. <laughs> మా మిల్కీ నన్ను ఆడియాలి గ్రౌండ్లో మంచి మంచి గేమ్స్. దీని మీద ఒక్కసారి ఎక్కానండి ట్యాంకీ మీదకి చిన్నప్పుడు.
దాంట్లో నుంచి మనకు నీళ్ళు వచ్చేది.
అవును, పక్షిలాగా ఎగురుతున్నట్టు అనిపించింది. అంటే బాగా హైట్లో ఉన్నాం కదా ఎక్కేటప్పుడు.
మళ్ళీ అది నిండిపోయినాక వాన పడినట్టు పడిద్ది.
అవునవును. చూడండి ఎండ ఎట్ట తిరిగిపోతుంది. ఏ సూర్యారా, where are you man? ఏ దొంగ దాక్కున్నాడు యాప చెట్టు చాటున. కొట్టనా?
ఆహా, గాలి వట్టడం వల్ల అటే పోతుంది మొత్తం కొట్టి అన్ని.
అవునా? దాహంగా ఉంది, తీర్చరా. మంచి భార్య రావాలరా మిల్కీ నీకు. దాహం తీర్చావు. నాకు నువ్వు నీకు నేను కొట్టుకోవాలరా మంచి ఇళ్ళు.
ఆగాగు ఆగన్నా,
అడుగుతా వా, ఇప్పుడు దాన్ని కొట్టక తగిలేచ్చు, నాకు రాలేదు ఈ ఆలోచన.
తగిలిచ్చినా కానీ ఉండదుగా.
ఇరిగిపోయింది అంటవా?
కాదు, తగిలిస్తే కానీ రాదు.
అగో అరే 10 సార్లు కూడా కొట్టలేదు మిల్కీ, నిండిపోయింది ఇది.
ఇప్పుడు వెళ్ళేటప్పుడు మొత్తం పోతాయి చూడు.
పోగొట్ట బాకు. సౌండ్ పెట్టుకుని చూస్తారు, ఒళ్ళు పగిలిద్ది.
ఏంది
ఇదిగోండి మనం ఏం నాయిగులు పెట్టిన నాటు కోడి, దీన్ని అయితే ఇప్పుడు మనం ఫ్రై చేద్దాం. ఇప్పుడు కానీ రిస్క్ తీసుకున్నామంటే కూర విషయంలో లైఫ్ రస్క్ రస్క్ అయిపోయింది అనమాట. ఎందుకని మంచిది ఝాన్సీకి ఫోన్ చేసి ఎట్లా ఉండాలో అడగదాం. ఓకే
నా తెలుసుగా.
అంచి తెలుసునా?
హన్సీ తెలుసా నీకు? ఎటా
అమ్మమ్మ చదువుతుందిగా.
ఎట్లా ఉండాలి తెలుసా? తెలుసా తెలీదా?
పసుపు వేయాలి.
తెలీదా?
అంచి తెలుసు, అమ్మమ్మ చదువుతుంది.
ఫోన్ చేద్దామా? Get ready.
Ready.
Hello
Hello
hello Jhansi, నేను Anil ని మాట్లాడుతున్నా.
అయ్యో ఏం నువ్వేగా?
నేనే మరి. అది సరేలే కానీ ఒక నాటుకోడి చికెన్ ఎట్ట వండాలి
ఎందుకు
వండటానికి?
నాకైతే
అయిపోయిందా?
అయిపోయింది, అయిపోవాలా? నేను చేసి
అది మందేగా.
మంద పక్కింటి వాళ్ళకి పట్టుకుని కోస్తే కొడతారు ఝాన్సీ.
అదేనా మన పుంజేగా అంటున్నా.
మన పుంజే.
అమ్మ తీసిందంటే వీడియోలు చూసి వండు.
ఏహే నువ్వు చెప్పు.
ఏకు పులుసు అన్నమాట.
అదే ఝాన్సీ, ఆ ప్రాసెస్ స్టార్టింగ్ నుంచి ఒక నిమిషంలో టకటకా చెప్పు.
కోసి మసాలా వేసి,
అది అయిపోయిందిలే, తర్వాత చెప్పు.
నూనె వేసి మసాలా వేసి ఏగనిచ్చి ఈ ముక్కలు వేసి వేపి.
అవన్నీ పొయ్యి మీద మంట మీద పెట్టాలా?
నేను ఒక గంట వచ్చేస్తున్నా, అట్టి పెట్టి ఫ్రిడ్జ్లో పడే.
గంట ఏంది?
అయిపోయిందిలే వస్తున్నా.
హే అటు కాదు అటు కాదు, నువ్వు వచ్చే వరకు సర్ప్రైజ్ ఇస్తా. చెప్పు చెప్పు. సర్ప్రైజ్ ఇస్తా అంటే నువ్వు నేను వండితే తినదులే కానీ నేను చెప్పింది చెప్పు అమ్మ తల్లి. నువ్వు
అవి అంతే.
ఇప్పుడు సట్టి పెట్టాలి, దాంట్లో నూనె వేయాలి. ఆల్రెడీ నేను ఆయిల్ పెట్టా. నూనె వేసిన దాంట్లో మసాలా వేయాలి. మసాలా వేసిన తర్వాత అది ఫ్రై చేయాలి మసాలాని. ఆ తర్వాత చికెన్ వేయాలి. చికెన్ వేయాలి. చికెన్ వేసి కొంచెంసేపు ఉడకనియాలి. నీళ్ళు పోయాలా? అవసరం లేదుగా. నీళ్ళు పోయే అవసరం లేదుగా.
వద్దు, నీళ్ళు పోయి మళ్ళీ.
మసాలా యాగనిచ్చి చికెన్ వేయమంటావు. కొంచెం ఉప్పు వేయమంటావా?
కాదు, సాల్ట్ అయ్యి
సాల్ట్ వేసిన తర్వాత
కటంత ఇసుక పోయి.
ఏహే అది కాదు, నువ్వు సరిగ్గా చెప్పు.
అంతేనే.
వేసిన తర్వాత కారం ఎప్పుడు వేయాలి?
అది మగ్గినాక
మగ్గినాక వేసి కొంచెంసేపు ఉడకనిచ్చి తీసేస్తానా?
అంతే.
దీనికి నేను ఫోన్ చేసిన అనవసరంగా. సరే సరే, జాగ్రత్తగా రండి, ఎండగా ఉంది.
సరేలే. సరే.
ఓకే మరి. అదండి సంగతి. ఝాన్సీ అయితే గంటకు వస్తానంటుంది, కానీ నాకు ఆకలి అవుతుంది. పెసరపప్పు వండింది కదా, దాంతో కొంచెం కొంచెం తింటున్నా. రజనీకాంత్ గారు చెప్పినట్టు తక్కువ తినండి అన్నాడు, తక్కువే తిన్నా కానీ ఆరోగ్యంగా ఉంది, అంటే బద్ధకం లేకుండా హుషారుగా ఉంది, కానీ ఆకలి అవుతుంది. ఏదేమైనా ఝాన్సీ చెప్పిన ప్రాసెస్ని అయితే మనం పాటిద్దాం. ఇదిగోండి ప్రయోగం మొదలు. అల్లం కుడు, ఏంద్రయ్యే చిల్లిపాయ కుడు, ఏందిరా కొబ్బరి కుడు, ధనియాలు, చెక్కం, లవంగం, చాలు.
కొబ్బరి
ఇక దాన్ని దబా దబా దబిడి దిబిడి ఏరా రేయ్ ఆపో, మొత్తం పోతున్నాయి ఆగో, మొత్తం పోగొట్టాడండి వీడు.
ఇందు పెట్టి ఇంత కొడుతుంది.
చికెన్ వండిపోయిన చికెన్ వచ్చి వండిన వాసన వచ్చేసింది వీటి దెబ్బకి. ఇదిగోండి మన పేస్ట్ రెడీ అయిపోయింది. Colgate
Colgate paste, Dabur paste, Dabur paste,
మన డాబర్ రెడ్. ఏం చేస్తున్నాకాయ్? ఆ పచ్చడి పొద్దున్న నుంచి నూరుతున్నా, అవ్వలేదు ఇంకా.
Dabur paste.
ఇదిగోండి ఝాన్సీ ఏం చెప్పిందంటే సట్టి పెట్టి నూనె పోయమంది. కానీ ఎంత పొయ్యమందో ఎంత పొయ్యాలో అది చెప్పాలి మనకి. కాబట్టి మనం అంత పోద్దాం, ఉడకాలి కదా మొత్తం. ఇదిరా మసాలా వేద్దాం తీరా. ఇందులో మసాలా ఆగేస్తున్నా మసాలా. ఓకే, ఫాస్ట్ ఫాస్ట్గా వండేద్దాం.
నాన్న ఏప్రా?
దీన్ని పచ్చివాసన పోయేదాకా ఏపమంది. ఇదిగోండి నేను ఉదయం అయితే పెద్ద కోడేం కాదులేండి, ఒక చిన్న కోడే, దాన్ని కష్టపడి అయితే ఈ పని చేసాను అనమాట. అందుకే మీకు వీడియో 12 దాటిన తర్వాత వచ్చింది, లేకపోతే 10, 10:30కే వచ్చేసేది అనమాట ఉదయం ఝాన్సీ ఛానల్ వీడియో. ఏగినట్టే ఉందండి. నెక్స్ట్ ప్రాసెస్ డైరెక్ట్గా ఈ చికెన్
వెళ్ళిపోతున్నది.
ఇదిగోండి ఆల్రెడీ నేను సాల్ట్ అయితే ఉదయం దాన్ని ఉడకబెట్టేటప్పుడే వేసా, అందుకని కాస్త తగ్గించేద్దాం. చాలు.
ఇప్పుడు కారు.
తిప్పరా తిప్పు హైలెస్సా వచ్చాడ్రా పాట.
తిప్పరమిసం
Happy
అది కాదురా,
ఆంధ్రప్రదేశం.
birthday to you.
ఈ కుక్క మొఖం దానికి పాట తప్పితే ఏం పాడరా, హ్యాపీ బర్త్డే టు you తప్ప. అవును, కారం సమయం కూడా వచ్చిందండి. ఒక 3 చెంచాల కారాన్ని వేద్దాం.
ఇదిగో
తిప్ప తిప్పరా మీసం,
ఆంధ్రప్రదేశం
తిప్పరా మీసం ఆంధ్రప్రదేశమా?
రారామని పిలుస్తుంది తెలుగుదేశమా.
ఏహా ఏడున్నవరా అది? మనకి కొంచెం ఎండిపోయిన కరివేపాకు కూడా దొరికిందండి అక్కడక్కడ.
ఇప్పుడు బాటిల్ బట్టలు పెట్టవేది
కరివేపాకు ఇది ములగాక.
కరేపాకు నాన్న. నిన్న మొన్న నాయనమ్మ ఇంటికాడ కోసుకొచ్చా.
ఇప్పుడు వేస్తున్నాను ఏమనుకోవద్దండి కరివేపాకు, నాకు ఇప్పుడే చెప్పారు వీళ్ళు ఉందని.
ఏ దగ్గర చూపించు కూర. ఇదిగోండి కూర, మన నాటుకోడి చికెన్. నాటుకోడి చికెను రెడీ అవుతుంది. మనం స్లీవ్స్ మడత పెట్టాల్సిన టైం వచ్చిందండి. అదే సారీ, గ్యాస్ కట్టేయాల్సిన సమయం వచ్చింది. మనకైతే ఫైనల్ అవుట్పుట్ అయితే బాగా వచ్చింది.
ఇప్పుడు పెద్దయ్యా
మనం ఉల్లిపాయ కూడా సిద్ధం చేసాం భోజనంలోకి. తిని టేస్ట్ చేద్దాం. ఓకే, ఇక్కడ ఒక గుండు ప్లేటు, ఇక్కడ ఒక పెద్ద ప్లేటు, ఇక్కడ ఒక మీడియం ప్లేటు. వీళ్ళైతే అన్నాలు తినేసారండి పప్పుతో. తర్వాత తింటారంట వాళ్ళమ్మ వచ్చినాక.
నేను
అవును, అన్నం కూడా తక్కువగానే ఉంది. ఇది నీకు ఓకే, చాలా అయినా.
వద్దు,
ఇది ఇది నాకు.
నాకు నువ్వు వేసుకో. అమ్మ వచ్చినాక మళ్ళీ వండిద్దిలే అన్నం.
అమ్మ వచ్చి నాకు వండిద్దులే, మళ్ళీ తిందాం.
నాన్న నువ్వు అంత తింటావు అసలు?
ఓకే. అబ్బో ఎగిరి అవకాడ పడేది.
నాన్న పోయిద్ది.
అవును, మనమైతే మా
నాన్న నువ్వు అమ్మ వండిది బాగుండిద్ది చియా.
ముఖ్య అతిథికి ముందేద్దాం.
నాన్న ఫస్ట్ నువ్వు వేసుకోవచ్చుగా కూర.
అవును, రెండవ అతిథికి
Anil కి
మిల్కీ బాబాయ్కి.
వేద్దాం.
లాస్ట్ Anil కి. నాన్న నీకే ఇప్పుడు.
రాట్లా
Anil కి
వేసారా నరుకో. ఇప్పుడు Anil అంటే ఎవరు మరి?
Anil కి Anil కుమార్ గారు Anil కి ఇప్పుడు. నాన్న నువ్వే Anil అంటే.
అవును,
నాన్న
ఇదంటే మేమకి ఇష్టం, మేము తినిద్దిలే. తిని చెప్పండి రా అబ్బాయిలు.
నాకు నాన్న తిన ఒకటి ఉంది.
నువ్వేందో కార్జ్యమో ఇది అన్నావు, ఇదేనా? ఇదేనా?
నల్లగుండిద్ది.
బట్ బాగా కాలుతుందా? నీకేం పెట్టను? మెత్తడి ముక్క పెట్టనా?
నా మాత్రం ఏం కలతలా, నాకు మాత్రం కలతలా.
బాగా కాలుతుంది అనేసి, బాగా కాలుతుంది. ఊదుకుని ఊదుకుని తిను, నోట్లో పెట్టుకోవద్దు, చేయి పెట్టుకో, అడ్డం పెట్టుకో, చెయ్య కాలిపోయిద్ది. నీకు కాలుతలేదా?
కాళ్ళ
అసలు చేయి పెడితే కాలుతానికి
కాళ్ళ
పట్టుకో, ఎటు పట్టుకో.
నోట్లో పెడతారా? కాలితే చూద్దాం. టేస్ట్ చేద్దామండి దీన్ని.
నాన్న ఎట్టుందా చీదిని చెప్పు.
నన్ను చేసుకో నాన్న.
బాగుందా?
అని కానీ మొక్కజొన్న.
అరే మిల్కి తింటున్నావు కానీ చెప్పట్లేదు ఏందిరా?
నాన్న
అబద్ధం వద్దమ్మా.
నాన్న చూడు
అబద్ధం కాదు, నిజం.
నువ్వు ఒక్క ముక్కను పెట్టావా?
పెట్టే ఇంద్ర బాబు నడుకో బాబు
నువ్వు కూడా తీసుకో.
<laughs> ఇదిగోండి ఈ ఫ్రైలోకి అయితే ఉదయం ఝాన్సీ చేసిన పెసరపప్పు కాస్త చూద్దాం ఎట్లుంటుంది అది కూడా
అదిగో బాబు కూడా చూడు. ఇది బాగుంది, నువ్వు పొద్దునంటే బాగుంది.
ఇందులోకి ఎట్లా ఉందనేది.
నాన్న మన మొక్క కూడా పెట్టుకో.
ఓ స్తోత్రం ప్రభా, ఈరోజు రెండు రుచికరమైనటువంటి కూరలు ఇచ్చావు. ఏది ముక్క తీసుకోవాలి మనం, ముక్క తీసుకుని ఇందులో పెట్టుకుని అంతేనా సీతారా,
అంత మేము కూడా చాలా తింటా.
ముద్ద పెట్టుకుని ఉల్లిపాయ కొరకాలి. బా ఇద్దరు పోయిందండి.
హాయ్ అండి అందరికీ. ఇప్పుడే పని నుంచి అయితే వచ్చానండి. ఒక అరగంట అయిద్దులండి. వచ్చేసరికి Anil అయితే <coughs> కొంచెం గట్టి పోటీ అయితే ఇస్తున్నాడండి నాకు వంటల్లో. కూర తినటానికి మనకు అన్నం అయితే లేదు, అందుకని రాగానే అన్నం వండేసాను. అన్నం వండేసి ఆయన గారు వండిన కూర ఎట్టా ఉందో ఇప్పుడు మనం టేస్ట్ అయితే చేసి చేద్దాము.
టేస్ట్ చేయి మాకా, టేస్ట్ చేయి.
పొదుపు చేస్తాలయ్యా. ఈ అడుగు అంటే దాన్ని అడుగు అంటుకుంటే ఇట్ట గీకాలి.
అవునా, బిగినర్సేగా అట్లా వదిలేయమ్మా తల్లి. ఏదో ముక్క నీ కోసం తీసేసి అదే అనుకుంటా.
ఇదే ఇందాక వాడు తిన్నా ఇది నవ్వు ఇక ఆగదు.
నోట్లో నీళ్ళు వస్తుంది నాకు అర్థమైందిలే.
ఇది కందనకాయ.
నేను ఇప్పుడు అడగలే, తిని ప్రశాంతంగా తిన్న తర్వాత చెప్పు. వీడియో పోస్ట్ చేయాలి చెప్పు. ఎటుంది? మనస్ఫూర్తి చెప్పు, అబద్ధం అసలు వద్దు.
చేద్దాం.
తిన్నావుగా 4-5 ముద్దలు.
నేననేది లేకుండా అన్నీ వేసి కూర వండటం అయితే చాలా అంటే చాలా గ్రేట్ అండి. మరి ఎట్టా చేసే వీడియో నేను చూడాలి ఏం చేసాడు అనేది. చాలా అంటే చాలా బాగుంది. తొందరలో గట్టి పోటీ అయితే ఇస్తున్నాడు. నాకైతే కొంచెం రెస్ట్ అయితే వచ్చిద్దని అనుకుంటున్నాను.
అబ్బా.
ఇక అమ్మ ఏదైనా వండయ్యి అని చెప్పి నేను వెళ్ళిపోవచ్చు. చాలా అంటే చాలా బాగుందండి, నచ్చింది నాకు. ఈ వీడియోకి అయితే ఇంతేనండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Anil గారు అసలే వండింది కూర, కామెంట్ చేయడం ఎవరో కూడా మర్చిపోవద్దు. బాయ్.
రేపు ఇంకొక మంచి వీడియో. ఇది ఒక 6 కేజీల పుచ్చకాయ, దీన్ని ఛాలెంజ్ చేద్దాం. ఓకే, బాయ్ అండి.